దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని అందరినీ భద్రపరిచి సజీవుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు ఆదివారం విశ్రాంతి దినం. దేవుడు మనతో ఏం మాట్లాడదలిచి ఉన్నాడో ఆ వాక్కుల కొరకు సిద్ధపడి దూర ప్రాంతం నుంచి మందిరానికి వెళ్ళుచున్న ప్రతి బిడ్డలకు కూడా దేవుడు క్షేమంగా మందిరాలకు చేరి దేవుని సన్నిధిలో ఉండి ఆ ఆనందం చేత ప్రతి బిడ్డలు తృప్తిపడులాగున ప్రార్థన చేద్దామండి. అదే రీతిగా వేకువనే లేచి ప్రార్థన చేయడం వల్ల మన జీవితాలు అనేక రకాలుగా మార్పు చెందుతాయండి. దేవుడు 4 జాములు పెట్టి ఉన్నాడు. సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటలకి మొదటి జాము, 9 గంటల నుంచి 12 గంటల వరకు రెండో జాము, 12 గంటల నుంచి 3 గంటల వరకు మూడో జాము, 3 గంటల నుంచి మరలా ఉదయం 6 గంటల వరకు నాలుగో జాము అండి. దేవుడు కూడా వేకువనే లేచి మరి దేవుడు ప్రార్థన చేసుకునేవాడు మన యేసయ్య. అలాగే మనం కూడా నాలుగో జామున లేచి ప్రార్థన చేసుకుందాం. అపవాది మనకి భయాందోళన కలిగించకుండా మనం రోజంతయు దేవుని కాపుదల మనకు ఉండులాగున మన బిడ్డల గురించి, భవిష్యత్తు గురించి వేకువజామున లేచి ప్రార్థన చేసుకుందామండి. ఎందుకనగా మనకి తెల్లవారుజామునే ఎక్కువ మత్తును కలిగిస్తుంది మనం లేచి ప్రార్థన చేసుకోకుండా అపవాది. కానీ దేవుడు పరిశుద్ధాత్మ గద్దింపు ద్వారా మనకి మెలకు వచ్చి ప్రార్థన చేసుకునే విధంగా దేవుని దగ్గర అడిగి మనం కూడా వేకుజామును ప్రార్థన చేసుకుని దేవుని దగ్గర నుంచి అనేక ఆశీర్వాదాలను పొందుకునే వారిగా భద్రతను అనుగ్రహించలాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తుతులు ప్రభా, మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మను కోరుచున్నామయా. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు నాయన, అభిషక్తుడు అయిన దేవానికి వందనాలు నాయన. దివ్యతేజుడవు నా తండ్రి, ధవలవర్ణుడువు, అతికాంక్షణీయుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. ధైర్యవంతుడు అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు. నీతిపరుడవైన తండ్రి నీకు స్తోత్రములు. నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రములు నాయన. నమ్మకమైన సాక్షిగా ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. దేవదూతలతో గాన ప్రతిగానాల చేత పొగడబడుచున్న నా దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. న్యాయాధిపతి అయిన దేవానికి స్తోత్రములు నాయన. నిజమైన ద్రాక్షవల్లిగా ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. నీతి స్వరూపుడు తండ్రి నీకు స్తోత్రములు నాయన. నిత్యరాజుడా నీకు స్తోత్రములు ప్రభా. నీళ్లను ఏకరాశిగా నా తండ్రి చేసిన దేవుడవు నీవే స్తోత్రములు ప్రభా. మార్పులేని వాడవు నా తండ్రి, నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. మరణాన్ని జయించిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. బలశౌర్యము గల దేవుడవు నా తండ్రి. భజనకు పాత్రుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. భాగ్యవంతుడు అయిన దేవానికి స్తోత్రములు ప్రభా. భూమి ఆకాశాలు సృష్టించిన దేవుడవు నీవే ఉన్నావయ్యా, నీకు స్తోత్రములు నాయన.
మాకును తండ్రికి నీ మధ్యన మధ్యవర్తిగా వచ్చిన దేవాతి దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మేఘారుడుగా మా కొరకు వచ్చిన దేవానికి స్తోత్రములు నాయన. మృత్యుంజయుడై ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. నాయన గొర్రెల గొప్ప కాపరివై ఉన్న దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల ఈ స్తోత్ర ప్రార్థనల మీద మీరు ఆసీనుడు కమ్మను కోరుచున్నామయ్యా. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారు నాయన ఏ యొక్క విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ప్రభా, ఆ మొరలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ గద్దింపు ద్వారా మమ్మల్ని లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. సహాయకుడు అయిన రాజా నీకు వందనాలయ్యా. నా తండ్రి నాయన, ఈరోజు ఆదివార విశ్రాంత దినము ప్రభా. మమ్మల్ని అందరినీ రాత్రంతా నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు మేము నాయన మందిరాలకు వెళ్ళుచుండగా మా ప్రయాణాల్లో తోడుగా ఉండండి ప్రభా. ఆత్మీయుల తండ్రి గారిని ప్రభా నడిపించండి ప్రభా. నాయన నీ పరిశుద్ధమైన వాక్కుల చేత మమ్మల్ని నాయన మా హృదయాన్ని సరిచేసుకున్నట్టు మాకు నేర్పించండి. ఈ వార దినాలు మమ్మల్ని భద్రపరిచినందుకు నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న నాయన. నీ సేవా పరిచర్యలో నా తండ్రి మేము కూడా పాలిభాగస్తులు కూడా సహాయం దయచేయండి నాయన. పరిచర్య విషయంలో మాకు నాయన సముచితమైన జ్ఞానమును అనుగ్రహించండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నాయన వేకుజామునే లేచి నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. ఆనాడు నా తండ్రి వేకువనే లేచి నా తండ్రి నాయన ప్రార్థించడానికి వెళ్ళేవారు కదా నా తండ్రి. మీరు నాయన జ్ఞాపకం చేసుకొని నాయన నాయన నాలుగో జామున నా తండ్రి ప్రభా నాయన అనేక దురాత్మ సమూహములు ప్రభా నా తండ్రి ఏలుబడి చేస్తాయి. కానీ ప్రభా నా తండ్రి ఆ సమయంలో మీరు మాకు సహాయకుడుగా నాయన తండ్రిగా వచ్చి నాయన నాయన సహాయం చేస్తానని చెప్పుచున్న దేవానికి వందనాలు నాయన. ఆనాడు ప్రభా పేతురు నాయన ప్రభా నా తండ్రి నాయన సముద్రంలో నా తండ్రి ప్రయాణించుచుండగా ప్రభా నా తండ్రి నాయన గాలి నా తండ్రి తుఫానుల చేత నా తండ్రి నాయన నావ నా తండ్రి నాయన అటు ఇటు నాయన నాయన కొట్టుకుంటూ ఉన్న సమయంలో ప్రభా నా తండ్రి అది నాలుగో జామును ప్రభా వారిని సన్నిధిలో నాయన ప్రార్థించినప్పుడు ప్రభా నా తండ్రి మీరు నాయన నా తండ్రి నాయన నీటి మీద నడిచి వెళ్ళి ప్రభా నా తండ్రి సముద్రమును గర్జించిన దేవుడు, ఆ యొక్క గాలులను గర్జించి ఆపిన దేవుడు ప్రభా నాయన వారు వచ్చినప్పుడు భయపడినప్పుడు ప్రభా భయపడొద్దు నేనేనని చెప్పి ప్రభా నా తండ్రి నాయన మీరు సహాయం చేసిన దేవుడు ప్రభా వారి జీవితంలో గొప్ప నా తండ్రి నాయన ఆందోళనతో, భయముతో, భీతితో ఉన్న సమయంలో నా తండ్రి నాయన వారికి నాయన సహాయకుడుగా వెళ్ళి నాయన వారి పక్షాన కార్యము చేసిన దేవుడు మా యొక్క జీవితంలో, నావ జీవితంలో ప్రభా, మా యొక్క నావలో ప్రభ మేము వెళ్ళుచుండగా నాయన ఈ యాత్రా జీవితంలో అనేక పెనుగాలులు వీచి తుఫానులు వంటి నాయన నా తండ్రి ఉప్పెనల వంటి అనేక వచ్చినప్పటికీ నాయన మా నావ మంచజూసుగా నా తండ్రి నాయన మమ్ములను లేపగలిగిన దేవుడు ప్రభా, మా ఉదితులను క్షమించి మమ్ములను సంరక్షించగలిగిన తండ్రివి నీవే ఉన్నావయ్యా. మేము కూడా నా తండ్రి నాయన పేతురైతే నా తండ్రి నేను కూడా నీటి మీద నడుస్తానన్నప్పుడు ప్రభా నడవమని చెప్పినప్పుడు ప్రభా చుట్టూ ఉన్న నా తండ్రి సముద్ర యొక్క ఘోషకు నా తండ్రి ముందుగా నీ వైపు చూశాడు. కానీ ప్రభా భయాందోళన తర్వాత నా తండ్రి నీటిలో మునగసాగాడు కదా ప్రభా. నీ చేయి పట్టి మమ్మల్ని లేపిన దేవుడు ప్రభా, మాలో భయాందోళన అనే ఈ భీతి ఈ లోకంలో మమ్మలను నా తండ్రి ఆయన నా తండ్రి ఊబిలో పడవేస్తుంది. కానీ నా తండ్రి మమ్ములను చేయించి నాయన పైకి లేపి నాయన ధైర్యాన్ని ఇచ్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. మా పరిస్థితులను మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. అట్టి వేకుజాము ప్రార్థనలో ఉన్న శక్తిని మేము పొందుకునే కృపను దయచేయండి. మా కుటుంబాల్లో నా తండ్రి, మా ప్రియబిడ్డల కుటుంబాల్లో ప్రభా అనేక అద్భుతాలు మేము చూడాలయ్యా. నా తండ్రి నాయన ఈ లోకమున అతి భయంకరమైన స్థితిలో ఉన్నామయ్యా. వ్యాధి బాధల చేత కొట్టబడుచున్నామయ్యా. బిడ్డల భవిష్యత్తుల కోసం సన్నిధిలో ప్రార్థన చేయాలయ్యా. ఉద్యోగాల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేయాలి నా తండ్రి. గర్భఫలాల గురించి నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా సిద్ధపరచండి నాయన. నశించిపోచిన ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. పశుపక్షాదులను దీవించగలిగిన దేవుడు నాయన. నా పక్షులైతే వేకుజామున లేసి నిన్ను స్తుతిస్తాయి నాయన. అలాంటి స్తుతుల మీద నా తండ్రి మేము నా తండ్రి స్తుతించే వారిగా సహాయం దయచేయండి. మా స్తుతుల మీదకి మీరు దిగిరమ్మని కోరుచున్న మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నానయ్యా. మా జీవితమును ప్రభా లక్ష్యములో నా తండ్రి చేరకోకపోవడంతో నా తండ్రి నాయన నా తండ్రి ఉదయాన్నే లేచి ప్రభా నాయన సెల్ ఫోన్లో మాటల ద్వారా నాయన లేకపోతే ఏదో ఒక పనులను పెట్టుకుని నా తండ్రి మేము ఆందోళన చెందుతూ నా తండ్రి నాయన మేము ప్రార్థించలేకపోయామని భయాందోళన చెందుతూ ప్రభా రోజంతయు బాధపడకుండానట్లు మేము వేకువనే లేచి మేము ప్రార్థన చేయగల కృపను దయచేయండి నా తండ్రి. మా నావను లోతుగా నడిపించుకోగల కృపను దయచేయండి నాయన. ఆధ్యాత్మిక జీవితంలో నా తండ్రి సమయాన్ని నీకు ఇచ్చి నా తండ్రి మా యొక్క సమయంలో ప్రభా నా తండ్రి దొంగిలింపకుండా అపవాదికి నా తండ్రి నాయన నీకు సమయాన్ని కేటాయించే వారిగా సిద్ధపరచండి నాయన. ఆనాడు నా తండ్రి ఇజ్రాయేలు ప్రజలు వేకువనే లేచి నా తండ్రి సూర్యకాంతి పడక ముందే నా తండ్రి నీ యొక్క ఆత్మీయ మన్నాను ఇచ్చిన దేవుడు ప్రభా వారు మన్నాను నా తండ్రి సమకూర్చుకున్నారయ్యా నా తండ్రి. వారు నాయన పోషించబడ్డారు నా తండ్రి. నాయనా నీకే స్తోత్రములు. అలా వేకుజామున లేచి నా తండ్రి మా ఆత్మీయతను మా యొక్క నా తండ్రి నా ఆత్మకు పోషించబడే నా తండ్రి మన్నా ద్వారా నా తండ్రి మేము నాయనా నీ సన్నిధిలో నా దీవెన పొందుకునే కృపను దయచేయండి.
శ్రేష్టమైన మన్నా మాకు దొరకాలంటే వేకువజామునే లేచి నీ పాదాల దగ్గర పెట్టినప్పుడు ప్రభా శ్రేష్టమైన మన్నాను నా తండ్రి మేము భుజించగలుగుతాం. మా ఆత్మీయ జీవితంలో మా యొక్క ఆత్మీయతను నా తండ్రి పోషించుకోగలుగుతాం. మన్నా దొరుకుతుంది కదా ప్రభా, నీకే స్తోత్రములు. అలాంటి మన్నా కోసం ఇజ్రాయేలు ప్రజలను నా తండ్రి నాయన నాయనా నిద్రలేచి నాయన వేకువనే వెళ్ళి మన్నా సమకూర్చుకున్నట్లు ప్రభా మా యొక్క ఆత్మీయ జీవితాన్ని పోషించబడే మన్నాను మేము కూడా నీ పాదాల దగ్గర గోజాడి ప్రభా నాయన పోషించుకోగల ఆత్మను మాకు దయచేయండి నాయన. మా ఆత్మకు జీవితం ప్రభా, మా శరీరాలు బలహీనమైవి ఈ లోక పనుల భారంతో నా తండ్రి మా శరీరాలు బలహీనమవుతున్నాయి, కానీ ఆత్మతో నిన్ను ఆరాధించగల కృపను దయచేయండి ఆయన. ఆత్మతో ఆరాధించటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. మా ప్రియ బిడ్డలు అనేక మంది కూడా నా తండ్రి ప్రార్థన చేయాలనుకుంటున్నారు, కానీ మొరపెట్టడానికి వచ్చినప్పుడు ప్రభా ఏదో ఒక ఆలోచన నా తండ్రి నాయన ఆయన ప్రార్థించకుండానట్లు వారిని ఆటంకపరుస్తుందేమో ప్రభా. అపవాది నా తండ్రి వారికి ప్రార్థన నడిపింపు రాకుండా నా తండ్రి చేస్తుందేమో. అనేక ఆలోచనల చేత నా తండ్రి హృదయము నా తండ్రి పరుగులు తీస్తూ ఉందేమో నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మల్ని మేము పరిశుద్ధతలో కాపాడుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. నిలకడగానే హృదయాన్ని మాకు దయచేయండి నాయన. 3 గంటల నుంచి 6 గంటల సమయంలో నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించగలిగిన దేవుడవు నీవే ఎన్నో, మా సంరక్షకుడవు నీవే ఎన్నో నా తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. మా పోషకుడవు అయిన దేవా స్తోత్రార్హుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా మా కాపరి ప్రభా, మాకు లేమి కలగదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మీరు మాకు తోడుగుండగా ప్రభా మా జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చిన లోకరక్షకుడు కదా నా తండ్రి నాయనా. నీ రక్తాన్ని మా కొరకు చిందించిన దేవుడు ప్రభా, మా యొక్క నాయన పాప జీవితం నుంచి నా తండ్రి పరిశుద్ధ జీవితంలోకి నడిపించి నాయన మారు మనసు రక్షణ బాప్తీసం ద్వారా నాయన నీ యొక్క వారసులుగా మమ్మల్ని సిద్ధపరిచి నీ రాజ్యానికి చేర్చుకుంటున్న దేవానికి స్తోత్రములు నాయన. మా జీవితంలో జ్ఞాపకం చేసుకో. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు నీ సన్నిధిలో ప్రభా మా శరీరములు నలకొట్టకొనబడివి నా తండ్రి నాయనా. నా తండ్రి పాతవి గతించి మా హృదయాల్లో నూతనమైన హృదయాన్ని పుట్టించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అట్టి హృదయము మాకు దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. నీ వాక్కులను మమ్మల్ని పంపించండి, బాగు చేయండి నాయన. నాయనా నీకు స్తోత్రములు నాయన. నాయన జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి మామూలను విడుదల దయచేయండి నాయన. నాయన ఆయన నెలను నుండి ప్రభ దరిద్రులను లేవనెత్తును, పెంటకుప్పల నుండి బీదలను నా తండ్రి పైకి లేపువాడవు నీవే ఉన్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో నాయన. సంతానం లేని ఇల్లులుగాను ప్రభా నా తండ్రి నేను ఇల్లాలుగాను ప్రభా, కుమారుళ్ళు సంతోషముగాను తల్లిగాను నాయన చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా.
నా తండ్రి సంతానము లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. సంతానం లేని బిడ్డలను సిద్ధపరచండి అయ్యా. నా తండ్రి వారి వడిని నింపండి ప్రభా. వారి నిందలు అవమానాలను ఎదుర్కొంటూ నా తండ్రి నాయన బాధపడుచున్నారేమో. అన్నా వలె నీ సన్నిధిలో, ఎలిజబెత్ వలె నీ సన్నిధిలో ఒక తీర్మానం చేసుకుని కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు వారి పక్షాన కార్యములు చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మనుషులను నమ్ముకొను కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొను కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని చెప్పుచున్న దేవా, మేము మనుషుల మీద ఆధారపడకూడదయ్యా. మనుషులు నా తండ్రి ఏదో చేస్తారని నాయన మా యొక్క కష్టములు నాయన మా యొక్క బాధలన్నీ చెప్పుకున్న వారు ఈ లోకంలో ఎగతాళిగా మాట్లాడతారేమో కానీ నాయన నా తండ్రి అయిన దేవుడు నాయన మా బాధలను, మా చింతలను ప్రభా, మా బలహీనతలను ప్రభా, మా ఆర్థిక పరిస్థితులను ప్రభా, మా బిడ్డల భవిష్యత్తులు ప్రభా, అన్ని విషయంలో నీ సన్నిధిలో ప్రభా నోరు తెరిచి ప్రార్థించినప్పుడు నిండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నిలబెట్టగలిగిన దేవుడు ప్రభా. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చి నేను మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి మా శ్రమలలో మా బాధలలో నీ సన్నిధిలో మొరపెట్టే కృపను దయచేయండి. మా పాదములు తొట్టుడిల్లిపోకుండానట్లు నా తండ్రి నిన్ను ఆయన కాపాడువాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నిన్ను కాపాడువాడు కునుకడని మాట్లాడుచున్న దేవా నీకు స్తోత్రములు నాయనా, నీకు స్తోత్రములు ప్రభా. నాయన మేము రాకపోకల యందు నా తండ్రి ఏ అపాయము రాకుండానట్లు నాయన మా ప్రాణమును కాపాడగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మమ్మలను పరిశుద్ధపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నాయన పడిపోయి వారిని అందరినీ ఉద్ధరించేవాడు, కుంగిపోయిన వారందరినీ లేవనెత్తగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా నీకు వందనాలు నాయన. నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మా ప్రార్థన అంగీకరించబడినట్లు మీరు మాకు సమీపంగా తండ్రిగా పోషకుడుగా ఉండి నాయన వేకుజామున మేము చేస్తున్న ఈ యొక్క ప్రార్థనల ద్వారా మా కుటుంబాల్లో మార్పులు జరుగుటకు సహాయం తెచ్చే, కన్నీరు విడిచి నీ సన్నిధిలో గోజాడి అనుభవాలు మాకు దయచే, ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చులాగున మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యాలు జరిగించి నా తండ్రి ఎక్కడైతే ఆరాధనలు జరుగుచున్నాయి ఆరాధనలన్నీ జయకరంగా జరుగునట్లు సహాయం దయచండి. అదే రీతిగా నా తండ్రి నాయన రేపటి దినా నుంచి 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ ప్రభా నా తండ్రి సిద్ధపరిచిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, జ్ఞానవంతులుగా విద్యావంతులుగా దయచేయండి నాయన. పిరికితలాత్మను తీసివేసి ధైర్యపరచండి ప్రభా. మా ప్రియ బిడ్డలు అనేక మంది ఎగ్జామ్స్ రాస్తున్నారయ్యా. జోయల్ బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం, బన్నీని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. శిరీషాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం, శ్రావ్యాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం, బబ్లుని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఇంకా అనేక మంది బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డల్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని ప్రభా వారి ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండి నాయన సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు నడిపించి మీరే సహాయం అనుగ్రహించమని ప్రభా నా తండ్రి, మీరే మా పట్ల కార్యములు జరిగిస్తారని నమ్ముచు నాయన ఈ యొక్క వేకుజామున చేసిన ప్రార్థనలని పాదాలు దరి చేసుకుని మా జవాబును అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికలనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క ప్రార్థనలు మన ఆత్మీయ జీవితాన్ని పెంచులాగున మన బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ ఇచ్చినట్లయితే అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. మనందరము కలిసి దేవుని దగ్గర స్తుతియాగములు చెల్లిస్తూ దేవుని పాదాల దగ్గర మనం ప్రతిరోజు మొరపెట్టుచు దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలను పొందుకుందామండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.